సైడ్ కొంచెం సైడ్ ఇవ్వన్నాను, సైడ్ ఇస్తూ. 1 0. Very good. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత లోపల జీరో థాట్స్ ఎంతమందికి వచ్చే హ్యాండ్ రేస్? సరే సార్, ఎక్కువ మంది ఆల్మోస్ట్ 1 2 3 4 5 తగ్గుతున్నాయి అన్నమాట.
వచ్చే కొంది తగ్గుతూనే ఉంది.
క్లాప్స్ వీళ్ళందరికీ. Okay, very good. అలానే మళ్ళీ నెక్స్ట్ టార్గెట్. ఓకే, చలో.
టార్గెట్.
3 2 1 0. Meditation 20 seconds. 10 seconds. 3 2 1 0. ఎంతమంది జీరో థాట్స్ ఉన్నాయి హ్యాండ్ రైజ్? ఓ వావ్, అసలు 20 దాటిపోయారుగా. Claps. Very good friends. So ఇప్పటి నుంచి ఫాస్ట్ వాకింగ్లో వెళ్దాము. మళ్ళీ వెయిట్ చేద్దాం, అందరి గురించి కూడా వెయిట్ చేద్దాము. ఓకేనా? Little bit fast walking and wait 20-30 seconds meditation. ఓకేనా? చలో ఫ్రెండ్స్. Master,
ఇది gate
right, very good. Check the observe inside, outside, everywhere. Walking. Shakti walking.
Shakti walking.
3, 2, 1 and slowly slowly relax. 20 seconds meditation. Shanti. So energy inside outside everywhere. లోపల శక్తి గమనిద్దాం. Last 10 seconds. 3, 2, 1, 0. ఎంతమంది జీరో థాట్స్ నడిచారు? Good, claps friends. So మళ్ళీ శక్తిని గమనిస్తూ ఎంతమంది నడిచారు? శక్తిని గమనిస్తూ, వెరీ గుడ్. ఓకే, శక్తిని గమనిస్తూ వాక్, వెరీ గుడ్.
ఇక్కడ ముందు చిన్న వాటర్ పాండ్ లాగా ఉంది, ఇక్కడ ఒక ప్లేస్ నుంచుందాం పక్కన.
ఓకే,
చిన్న చిన్న చెరువు, మినీ చెరువు, చెరువు అంటారు కదా, ఇక్కడ పక్కన పక్కన ఉంది.
పక్కన ఓకే.
మనం చూడాలని మనసు ఉంటే, ఆ మనస్తత్వం కానీ ఉంటే అంత ఎంతో అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. మనం చూడాలని మనసు లేకపోతే ఎదురుగా ఎంత ఉందా అది మనకి ఏమి కనిపించదు అని సత్యాన్ని ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదే రోజు నడుస్తున్నాం మేము, 10-15 సంవత్సరాలు నడుస్తున్నాము. కానీ ఇవాళ నడిచేదానికి ఏదో కొత్తగా చూసినట్టు, కొత్త ప్లేస్లో ఫీల్ తిరుగుతున్నట్టు, ఆ ఎనర్జీ ఏదో వస్తున్నట్టు, ఆ చెట్లు చూసినట్టు కొత్తగా ఎక్స్పీరియన్స్. అదిగో చిన్న మినీ ఫాండ్ చూడండి,
Very good, very good.
అద్భుతమైన చిన్న ఇక్కడ అందరు ఇక్కడ నుంచుందాం, అందరూ రండి.
మీరు నడిచినా వాకింగ్ మేము పరిగెడతాం. స్పీడ్ వాకింగ్ చేసినా అలవాట్లేదు సార్.
రండి, అద్భుతమైన పాండ్ చూడండి,
Wonderful. Okay, దిగే వాళ్ళు దిగండి హ్యాపీగా.
హ్యాపీగా దిగండి. చెరువు గట్టు పక్కన నుంచున్నాం అన్న ఫీల్ ఉందా? రండి నుంచోండి.
20 seconds meditation. 10 seconds.
ఎనర్జీ, ఇక్కడ ఉన్న శక్తి, లోపల ఉన్న శక్తి, బయట విశ్వమంతటా ఉన్న శక్తి గమనిస్తూ, inside energy, outside, everywhere observing. చిరునవ్వుతో ఉంటే శక్తి ఎక్కువ వస్తుంది. స్మైల్. 2 1 0. ఈ సరస్సుకి ఒకసారి హాయ్ చెప్దాం. Hi hi. Energy, సరస్సు ఎనర్జీస్ ఫీల్ అవుతుంది. ముందుకు వెనక్కి అంటే సరస్సుకి ఒక శక్తి ఉంటుంది. వాటర్ దగ్గర ఎక్కువ ఎనర్జీస్ ఉంటాయి, గమనించుకుంటూ 3 2 1 0. Very good. సరే, ఆ శక్తి ఆకాశానికి, ప్రకృతికి, అన్నిటికీ హాయ్ హాయ్ చెప్తూ శక్తిని గమనిస్తూ, 2 గ్రూప్ అందరికీ శక్తిని ఇస్తూ పంచుకుంటూ పెంచుకుంటూ 1 0. Very good, wonderful,
Next ఇంకో ప్లేస్, అద్భుతమైన ప్లేస్ చూపిస్తున్నాం రండి.
<laughs>
Tourist guide.
very good. Very good. శక్తిని గమనిస్తూ 3 2 1 and slowly slowly relax. 20 seconds meditation. And must relax. Observe the energies. లోపల బయట అంతటా గమనిస్తూ ఏకత్వం, వన్నెస్. కొంచెం గ్యాప్ ఇస్తుండాలి నాన్న. Very good. Last 10 seconds. ఎవరు నుంచున్నారు ఇక్కడ అంటే విశ్వమే మన ద్వారా నుంచుంది, విశ్వమే నుంచి అంతటా.
3. Stand like a strong aura person. చక్కగా స్ట్రాంగ్గా నుంచుందాం. 2. విశ్వమంతా ఉన్న విశ్వశక్తి మనతో కనెక్షన్లో ఉంటే ఎంత స్ట్రాంగ్గా నుంచుంటాం అలా స్ట్రాంగ్గా నుంచుంటూ. 1, 0. Very good. Yes friends, very good. Smell కూడా గమనించారా? మారుతుంది. Very good.
లెఫ్ట్లో జస్ట్ ఇక్కడ బాగుంది గ్రౌండ్, జస్ట్ ఇక్కడ.
ఇక్కడ పెద్ద
చేతుల్లో కాళ్ళలో శక్తి గమనిస్తూ.
ప్రపంచం అంతా ఒక లవ్ సింబల్ లాగా మనం ఫీల్ అయ్యే ఒక చిన్న అద్భుతమైన దేశాన్ని తీసుకెళ్తున్నాం ప్లేస్కి. రండి రండి రండి.
ఓకే.
స్టోన్ మీద నడవండి అమ్మా.
అన్నా అన్నా.
విశ్వం అంతా ఇలా ఉంది మనకి.
Very good. 20 seconds meditation.
సో లవ్ సింబల్ ఉంది ఇక్కడ కాబట్టి ప్రేమను ఫీల్ అవుతూ, మన పట్ల ప్రేమ, భూమాత పట్ల ప్రేమ, ప్రకృతి మాత పట్ల, విశ్వమాత పట్ల.
ఎస్, ప్రేమ,
<laughs>
ప్రతి వారు మన శత్రువుల పట్ల ప్రేమ, పక్కింటి వాళ్ళ పట్ల ప్రేమ, మనం చేస్తున్న జాబులో మన కొలీగ్స్ పట్ల ప్రేమ, అందరి ప్రేమను కురిపిస్తూ ఉండాలి. ప్రేమ ఎక్స్పెండ్ అవుతూనే ఉండాలి.
Yes. <laughs>
చెట్ల పట్ల ప్రేమ.
<laughs> Last 10 seconds. ప్రేమ హైట్ ఇవ్వండి. ఆ ప్రేమ ఈ సింబల్కి చక్కగా ఇక్కడనే చక్కగా ఆ ప్రేమ ఫీల్ అవుతూ. <laughs> 3, 2, 1, 0. మరి ఆ విశ్వ ప్రేమకు భగవంతుడి ప్రేమ ఉంటేనే మనం అందరం బతుకుతాం ఫ్రెండ్స్, అంతనే కదా. అందరూ అంటారు సార్ నా జీవితంలో ప్రేమ తెలియదు అని.
ఎస్,
ప్రేమ లేకపోతే నువ్వు అసలు బతకలే బతకవు. ఈ ప్రేమ సింబల్కి భగవంతుడి ప్రేమకు వస్తే హ్యాపీగా క్లాస్.
హ్యాపీగా రెండు మనం విశ్వమంతా ఇదే ఆకారంలో ఉంది, మనకి అంతా ఇదే ఆకారంలో ఉంది. ఇక్కడ ఒక్కసారి అనేది కాదు. అంత అద్భుతంగా మన మైండ్ ఎంత ఎక్స్పోజ్ అవుతూ ఉంటుందో, ఆ ప్రేమతత్వం ఎంత ఎక్స్పోజ్ అవుతూ ఉంటుందో అంతటా ఏ ఫీల్డ్లో మనం చూడొచ్చు అనమాట. ఈరోజు అద్భుతమైన గుడ్ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్క ప్లేస్లో నుంచి వస్తున్నప్పుడు. ఎందుకనంటే మనం ఎప్పుడైతే ఇంతమందిని కలిసి ఈ ప్లేస్లో ఒక ధ్యానం అలా చేసామనుకోండి, మళ్ళీ వచ్చేవాళ్ళు కూర్చున్న వాళ్ళు కూడా ఆ ఎనర్జీ ఇక్కడ ఏదో తెలియని వాళ్ళు నెగిటివ్ థింగ్ వచ్చే వాళ్ళు ఇక్కడ కొంచెం పాజిటివ్ అయిపోతారు అనమాట. అట్లా మనం ఎన్ని ఎన్ని ప్లేసుల్లో వచ్చామో అన్ని ప్లేసుల్లో ఎనర్జీ మనం నింపి వచ్చాము అనమాట. అక్కడ కురిపించి వచ్చాము. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఎన్నో ప్రపంచ విషయాల్లో ఒడిదుడుకులు ఉన్న వాళ్ళు కూడా ఒక స్టడీలో ఉండి జీవితాన్ని లక్ష్యాన్ని చేరుకొని అద్భుతంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రపంచాన్ని అందరిని కోరుకున్నాం.
10 సెకండ్స్ ధ్యానము, ధ్యాన స్థితి. ధ్యానము మరి ప్రేమ రెండు కూడా.
రెండు
ధ్యానం పెరిగితే ప్రేమ పెరుగుతుంది, ప్రేమ పెరిగితే ధ్యానం కూడా క్వాలిటీ మంచి ధ్యానం కుదురుతుంది. 2, 1, 0. Very good. <laughs> Yes, స్లోగా
పక్కన గేట్ వచ్చేసి
వచ్చేస్తున్నా. Very good,
కొంచెం ఇక్కడ స్లోగా నడవనమ్మా బంగారాలు.
very good.
Okay, ఇక్కడ వెయిట్ చేద్దాం. 20 seconds meditation.